హాయ్ ఎవ్రీవన్, గుమగుమలాడే పన్నీర్ మసాలా కర్రీని సింపుల్ స్టెప్స్లో ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ కర్రీ కోసం ముందుగా మనం పన్నీర్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ముక్కలకి బాగా పట్టించుకొని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్లో సిమ్లో వేయించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ లేదా నెయ్యిలో పన్నీర్ ముక్కల్ని వేయించుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని 1 కప్ ఆనియన్, బిర్యానీ ఆకు, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత 3-4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని 1 కప్ టమాటో కూడా యాడ్ చేసుకొని మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ కొని చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఆయిల్ తేలే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియా పౌడర్ అన్నీ వేసుకొని కలుపుకొని ముందుగా వేయించుకున్న పన్నీర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి నెమ్మదిగా స్పూన్ తోటి కలుపుకొని, గ్రేవీ చిక్కగా ఉంది కదా, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు సిమ్లో మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇలా ఆయిల్ పైకి తేలి మంచిగా కుక్ అయి ఉంటుంది. సో ఇప్పుడు మనం స్పూన్ తోటి నెమ్మదిగా కలుపుకొని ఫైనల్గా కసూరి మేతి అండ్ కొత్తిమీర యాడ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా గుమగుమలాడే కమ్మనైన పన్నీర్ మసాలా కర్రీ రెడీ అండి. పన్నీర్ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి, పూరి, పరోటా అన్నిట్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you very much for watching my video. Please like and subscribe. Thank you.